ఏం చేస్తున్నావు సోను?
సీతాఫలం తింటున్నా.
అవి పండలేవు కదా, ఎన్నిసార్లు దేవులాడతారు?
ఇది పండింది.
పెట్టిందే నైటు, ఎన్నిసార్లు దేవులాడతారు చెప్పు? వాడు కూడా దేవులాడిండు, ఇప్పుడు నువ్వు దేవులాడుతున్నావా?
ఏంటా పండింది ఇంగో.
పండిందా అది? ఎన్నిసార్లు చేయబెట్టి దేవులాడిరు అందులో చెప్పు నువ్వు?
ఆ.
విక్కిగాడు కూడా ఒక రౌండ్ వచ్చి దేవులాడిపోయిండు. అమ్మయ్య, పండింది అయితే లాస్ట్కి. ఈ సీతాఫలం కోసం అయితే వాడు పొద్దునే లేచి బ్రష్ చేసుకున్నాడు.
ఆ.
నువ్వు వచ్చేది వరకు ఆగురా అనేసి బతిలాడితే మాత్రం ఆగిండు. ఎన్నిసార్లు బస్తా గెలికిండో తెలుసా అసలు?
తీసుకో, నేనే తింటే లేదా? No, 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 no.
మీకు కోల్డ్ కాఫ్ ఉంది, సీతాఫలం అంటే అంత పిచ్చిగా తింటున్నారా మీరు?
మొన్న పెద్ద తీసుకుండు.
పెద్దదా? ఏం కాదు తినండి. ఇది సీజన్, దసరాలో దొరికినప్పుడే ఫ్రూట్స్ తినాలి, కానీ తక్కువ తినాలి ఇవి. కోల్డ్ కాఫ్ ఏ నీట్గా తినురా, తినడమే రాదు ఇంకే,
మన అంత పెద్దది ఎందుకు తీసుకు?
నీకు తినడమే రాదు అసలు. చూడు ఎట్లా తిని
అసలు వాడికి తినడానికి రాదు, పెద్ద తీసుకుండు.
పచ్చిగుందిరా, పచ్చిదే తీసుకొచ్చినావు ఇక్కి నువ్వు.
అరే సారీ అమ్మా. అరే సారీ.
చూడు పచ్చిగుంది,
వాడికి ఏం చేస్తున్నావురా?
అన్నీ పచ్చిగా తీసుకొస్తున్నాం రా, పచ్చిగున్నాయి.
సరే ఇంకోటి చూద్దాం, పచ్చిదో లేదా అని చెప్పాను కదా.
ఇరగ్గొట్టు, పగలగొట్టడా? ఇరగ్గొట్టడం కాదు, పగలగొడతారు. పచ్చిదే ఇక్కి, పచ్చికాయరా, పచ్చిదేరా. ఏముందని అందులో నాకి నాకి తినేస్తున్నావు?
స్వీట్.
వాడు చూడు బస్తాలో తల పెట్టేసి మరీ ఎత్తుకుతున్నాడు. పండలేవు ఇక్కి అవి, పండినాయా విక్కి? పండలేవురా అవి, పండలేవురా, బస్తాలో తలపెట్టి దేవులాడుతున్నావు. పండినాయా? పచ్చిగున్నాయి,
ఇద్దారా, నేను ఒకటి చూస్తా.
పండలేవు సోను అవి.
ఇది పండింది
పండినాయా? పచ్చిగున్నాయి, నైట్ నిన్ననే పెట్టినాం అవి. మరి పండలేవు, అంత ఇష్టం ఏంటిది? ఓ పక్క దగ్గొస్తూనే ఉంది.
పండలేదా?
పండిందా?
కట్ చేయాలి.